సార్ యాక్చువల్గా ప్రేమ అనేది మంచి క్లాసిక్, పెద్ద హిట్ అయిపోయింది, మా అందరు మనోళ్ళు కూడా బాగా చూసేశారు. దాన్ని రీమేక్ అన్నప్పుడు మీరు ఎందుకు వచ్చిన వాళ్ళు వద్దులే మనకి అంటే ఓ భయం ఉంటుంది సార్ ఓపెన్.
అందరూ అలా చెప్పారు కదా.
అందరూ అలా
మీరు దీంట్లో 3 వేరియేషన్స్ మంచి ఫుడ్ ఉందనుకొని మొదలు పెట్టుంటారు నాకు తెలిసి మీరు చేయడానికి.
అవును,
ముగ్గురు హీరోయిన్స్
ముగ్గురు హీరోయిన్స్ కాదు, 3 వేరియేషన్స్.
వేరియేషన్స్
హీరోయిన్ ఏముంది
ముగ్గురు హీరోయిన్స్, మూడు వేరియేషన్.
వేరియేషన్స్ రెండు.
కానీ అంటే మీకు మంచి జాబ్ సాటిస్ఫాక్షన్ ప్లాన్ చేశారు. ఈ వెనకాల ఉన్న బ్యాక్ డ్రాప్ ఏం ఆలోచించలేదు అసలు, ఈ ఇంత పెద్ద క్లాసిక్ కదా దీన్ని టచ్ చేయటం ఎందుకు అది ఇది అని బాగా.
అట్లా అని లేదు, నాకు ఆ ఒరిజినల్ చూసాక వాళ్ళు ఏదైతే పాయింట్ కన్వే చేశారో ఒక క్యారెక్టర్ లైఫ్లో ఆ different stages of love and ఆ డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ లవ్ తన్ని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేసి తను ఎట్లా మెచ్యూర్ అయ్యి ఒక బెటర్ పర్సన్ అవుతాడో ఆ పాయింట్ నాకు బాగా నచ్చిందండి. నాకు ఆ పాయింట్ తీసుకొని మన తెలుగు ఆడియన్స్కి ప్రజెంట్ చేద్దామని ఆ ఇంటెన్షన్తో స్టార్ట్ అయ్యాం.
ఓకే Okay
as it is remake చేసి అట్లా అని ఏం లేదు, జస్ట్ మన తెలుగు సెన్సిబిలిటీకి స్టోరీ మార్చి అదే సోల్ తీసుకొని ప్రజెంట్ చేద్దామని అంతే.
సార్ మీరు ఆ సినిమాలో ఏదన్నా ఒక సీక్వెన్స్ కానీ ఒక సీన్ కానీ దానికన్నా మించి తీయాలయ్యా మనం అని ఏదన్నా ఆలోచనతో కార్తీక్ని కూర్చోబెట్టుకుని.
చే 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 మించి తీయాలి అన్న, మించి తీయాలని అసలు 100% అనుకోలేదండి.
ఓకే,
అది అంటే కాకపోతే ఏంటంటే హిట్ మూవీ తీయాలని మాత్రం అనుకున్నాం అంతేనండి. అండ్ ఆ మూవీ తీస్తే హిట్ అవుతుందని ఫుల్ కాన్ఫిడెన్స్ ఉండేవాడిని నమ్మే.
కాన్ఫిడెన్స్.
అండ్ ఇంకొకటి అంటే చేసేటప్పుడే మాకు అర్థమైపోయింది ఈయనకి బాగా పేరు వస్తుంది అంటే తెలిసిపోతుంటుంది కదండి, బాగా పేరు వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మేము సెకండ్ ఎపిసోడ్ చేసామండి, తర్వాత థర్డ్ ఎపిసోడ్ చేసాం. థర్డ్ ఎపిసోడ్కి తర్వాత లాస్ట్లో ఫస్ట్ ఎపిసోడ్ ఉంది కదా, అది లాస్ట్లో చేసాం. ఈయన ఏదో మాట్లాడుకున్న మాట్లాడుకుంటూ ఇంకొక 7 డేస్లో షూటింగ్ పెట్టేసుకో తగ్గిపోతానంటే, ఈయనంటే హర్రీలో ఉన్నారా లేని ఉన్నారా, ఎందుకంటే బాగా సన్నపడాలి కదండి, బాగా సన్నపడాలి కాకపోతే ఇంకొక 1 వీక్లో పెట్టేసుకో అంటాను.
అవును.
ఆ 1 వీక్లో పెట్టేసుకుంటే సార్ సన్నపడాలి కదండి అంటే, పర్లే పర్లే ఎంత ఒక 6-7 kgs ఓకేనా అన్నాను.
కానీ షాకింగ్గా ఉంది అది తీసి. చాలా చిన్న పిల్లోడు ఉన్నాడు, స్కూల్ బాయ్.
పిల్లోడే అండి, చూడండి
ఫస్ట్ ఎపిసోడ్లో బెలా ఉన్నాడు అసలు.
అదే
అదిగో
పిల్లోడే
I was shocked when I saw it.
కదండి, లూజ్ షర్ట్లు వేసుకుని
సార్, దీనికి మీరు తీసుకున్న కేర్ ఏంటి సార్? అంటే ఏం చేసి తగ్గారు అట్లా?
కేర్ కదా నేను కంప్లీట్ చేయనండి. అయితే 7 డేస్లో షూట్ 7 kgs 6 kgs అంటే హరీలో ఉన్నారేమో అది అనుకున్నామండి. కానీ నేను చూసి చూపిస్తాగా అన్నారు అంతే అండి. సీరియస్గా ఒక్కసారి వచ్చేసరికి నిజంగా కాన్ఫిడెన్స్ వచ్చిందండి.
ఏం చేశారు మీరు 7 డేస్లో ఎలా తగ్గిపోయారు?
ఏం చేయాలి, డయట్ కొంచెం తగ్గించి
ఆయన యాక్చువల్గా వీక్లీ
తినట్లేదు.
తినలే,
వన్స్ రైస్ తింటారండి సండే, అది కూడా.
మనకు నచ్చిన పనులన్నీ మానేసి.
అది ఓకే. ఇంకోటి నేను ఒకటి అడుగుదాం అంటున్నాను, ఈ సినిమాకి చైతుకి బాగా పేరు వచ్చింది మిగతా సినిమాల కన్నా. ఇప్పుడు మనంలో బాగా చేశాడు, తర్వాత ఇందులో చాలా బాగా విపరీతం సెపరేట్ పేరు వచ్చింది, 3 గెటప్లకి చాలా బాగా చేశాడని.
అవునండి,
అది నిజంగా చందు కూడా క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే as a director he lets his actors do what they want to do.
And be open.
అక్కడిక్కడ freedom ఇస్తాడు, మరీ ఇట్లా చేయాలి అట్లా చేయాలని కాకుండా.
లేదు ఇది నా ఐడియా, స్టిక్
అవును, అవును.
ఫస్ట్ ఎపిసోడ్ భయం పెరుగు ఉంటుందండి. సెకండ్ ఓపెన్ చేయగానే నాకు తగ్గు ఒక రౌడీ కూడా కాదండి, ఇంకా మోర్ దాన్ that ఆ రేంజ్లో ఓపెన్ చేసే స్కోప్ ఉంది, నాకు ఇష్టం ఉంది, రెండు కలిసిపోయి.
ఏం మాస్టారు, సార్ కొత్త ప్రేమ కదా తెలీదా?
తన వయసు ఎంత ఉంటది? సుమారు 22. మరి నీది ఎందులే?
సరే, నేను ఆల్రెడీ సీనియర్ని. ఆ క్యారెక్టర్కి సీనియర్గా అతను ఏమైనా హెల్ప్ చేశాడో లేదో చెప్పవా?
100% చాలా హెల్ప్ చేశాడు.
లొకేషన్లో ఏమైనా హెల్ప్ చేశాడా లేదా?
లేదు, చాలా హెల్ప్ చేశాడు. నేను పైకి వచ్చినప్పుడు మెట్ల దగ్గర కానీ, ఈవెన్ మీరు చెప్పారు ఆ టైమింగ్ బాల్
అంటే నీ పెయిన్స్ ఏమన్నా మీకు ఇట్లా పట్టుకొని ఎక్కిచ్చాడా నా మెట్ల దగ్గర?
కాదు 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 కాదు, వచ్చిన తర్వాత పుష్ చేసిన తర్వాత పేరు చెప్పే ముందు నేను ఇలా అంటాను, సో నువ్వు కొంచెం ముందుకెళ్ళినట్టు అన్నది బ్రహ్మాజీ టైమింగ్.
ఓహో,
అతనే హెల్ప్ చేశాడు.
ఇది నాకు
లేదు లేదు నిజంగా. అండ్
మా ఎపిసోడ్లో కూడా నా పక్కన ఉంటే ఎంత బాగుండేది.
కాకుండా చందు టైమింగే చాలా, అంటే ఆ ఫన్ చెప్పేది, ఆయన చెప్పేటప్పుడు డైలాగ్లో కూడా సార్ ఇలా చెప్తే బాగుంటుందని చెప్పేవాళ్ళు ఆయన. సో అది ఈవెన్ బ్రహ్మాజీ క్యాచ్ చేశాడు.
మాకు మా డైలాగులు అన్నిటికి ట్విట్టర్లో పెడుతున్నారు, మొలకలు ఎన్ని చిన్న చిన్న అన్నీ తన timing.
అన్నీ ఆయన Timing, Chandu timing.
ఎందుకంటే different tone, timing tone. నాకు ఇచ్చుంటే నేను వేరేగా రెగ్యులర్గా చెప్పేసేవాడిని.
అక్కడ దాకా ఎందుకు సార్, మా ఎపిసోడ్లో కూడా
కొంచెం స్వీట్లెస్ ఇప్పిస్తారా అది చాలా గమ్మత్తుగా చెప్పాడు ఆయన. చెప్పమనేవాడు టేక్ ముందు, చెప్పండి ఒకసారి ఏదో
స్వీట్లెస్ చెప్పనా, స్వీట్లెస్ చెప్పనా
అది చిన్న
అది యాజ్ it నేను చేసేవాడు అనమాట.
ఓకే, నేను కూడా ఇంప్రవేషన్ కొంచెం లౌడర్గా అలవాటు కదా మనకి. వద్దు సార్ దీన్ని ఇలానే అంటే బాగుంటుంది, దీంట్లోనే అందం ఉంది. ఎవరో నాకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, నువ్వు నాగ చైతన్య పక్కన ఫ్రెండ్కి కూడా సెట్ అయిపోయావు నువ్వు, బాగుంది మాకు అంటే. పిచ్చోడా నువ్వు అది ఆలోచించావు, మా ఏజ్కి నాగ చైతన్యని మా తీసుకొచ్చి మూడో ఎపిసోడ్కి మ్యాచ్ చేశాడు డైరెక్టరు, అంతే కదా సార్. అదే ఆలోచన అసలు. మా పెళ్ళి అవన్న ఒక ట్రాక్ పెట్టి ఓహో ఆ గ్రూప్ మేనేజ్ చేశారు, మా ట్రాక్ కూడా మంచి పేరు వచ్చింది. చాలా thanks.
తెలుసా అండి, మామూలుగా ఎవరి స్టేజ్కి వాళ్ళు కనెక్ట్ అవుతారు, 3 స్టేజెస్ కదండి, ఎవరి స్టేజ్కి వాళ్ళు కనెక్ట్ అవుతారు అనుకున్నా కానీ అందరూ ఎక్కువ మీ స్టేజ్
నిజంగా ఆ పిట్ట కథ మీరు చెప్తారే, మాక్సిమం ఇవాళ అందరు
పెట్ట కాదు
కదండి, మ్యాక్సిమం అదేనండి.
అదే ఎక్స్పీరియన్స్ అవుతున్నారు.
పెట్ట కాదా.
యా,
పెట్టగలరు.
మాక్సిమం దానికే కనెక్ట్ అవుతున్నారు.
నేను ఆ రోజు తీసినప్పుడు ఓకే మామూలుగా ఉంటుంది కానీ థియేటర్లో బాగా పేలింది ఏంటంటే సేమ్ మదర్ సేమ్ ఫాదర్, కాకపోతే ఎనర్జీ సెట్ రాపోయినా కానీ ఒక పేపర్ డెంగ్ అని పట్టడం, మేమందరం చారటం, వాటికి బాగా
అవును,
నేను అదే అన్నానండి, మీ స్టేజ్కి బాగా ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు బయట జనాలు కూడా.
అది రియలిస్టిక్గా అదే జరుగుతుంది బయట.
వాళ్ళు ప్రస్తుతానికి అదే స్టేజ్లో ఉన్నారు.
బయట కూడా అదే అదే స్టేజ్లో ఎక్కువ మంది ఉన్నారండి.
అవును,
దాని
ఒకటి పెట్టాడు కూడా ట్విట్టర్లో, మాకు ఆల్రెడీ నా లైఫ్లో జరిగిందన్న ఇది అని.
ప్రతి ఒక్కరు అండి కొంచెం కంగారు పడుతున్నారు.
నెక్స్ట్ దాన్ని తొందరగా అప్రోచ్ అయిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
సో మీకు 3 స్టేజ్లు క్రాస్ అయిపోయింది.
అంటే రియల్ లైఫ్లో
అయినాయా, అవుతున్నాయా ఏంటి, ఏ స్టేజ్లో ఉన్నారు?
అయిపోయినాయి.
అయిపోయినాయి అంటే.
3 అయిపోయింది.
మీకండి?
నాకు బిగినింగ్ స్టేజ్, ఫస్ట్ స్టేజ్.
ఓహో, ఫస్ట్ స్టేజ్లో ఉన్నారా ఇంకా?
మీకండి?
ఇంకా ఏ స్టేజ్ స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అవ్వాలి.
అంత ధైర్యం చేయలేరు అన్న మీరు. మీరు మీరు
మీకు అయిపోయింది.
నాకు సెకండ్ స్టేజ్ దగ్గర మ్యారేజ్ అయిపోయింది.
సెకండ్ స్టేజ్
నీకు శ్రీనివాస్?
నాకు మూడో స్టేజ్లో అయింది.
మూడో స్టేజ్.
మళ్ళీ పార్ట్ 2 స్టార్ట్ అవుతుందా?
లేదు లేదు, మూడో స్టేజ్లోనే నాకు 2 సంబంధాలు చూసిన తర్వాత ఇంకా కష్టం అని చెప్పి అన్ని కాంప్రమైజ్ అయ్యి చేశారు.
నీకు ఆరు స్టేజ్లు అయిన తర్వాత అయిందా?
లేదు.
Still you try.
Correct.
ప్రేమలో పడేసరికి ఎంత పాజిటివ్నెస్ వస్తుందిరా.
అమ్మాయిలు మంచోళ్ళరా.
అబద్ధాలు చెప్పకు, ఆడపిల్లలు పుట్టేస్తారు.
ఈ వేళకి ఎందుకు చేశారు మీరు ఈ ప్రొడక్షన్ హౌస్కే?
అవును,
అంటే నాకు యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే ఏదన్నా ఒక స్కెడ్యూల్ ఉంటుందండి. ఓకే, ఈ స్కెడ్యూల్కి ఇది అవ్వలేదంటే ఫస్ట్ బాగా టెన్షన్ పడేది డైరెక్టర్. అది వెదర్ సపోర్ట్ చేయడము, హెల్త్ సపోర్ట్ చేయడము, ఆర్టిస్ట్ డేట్స్ లేకపోవడమే. ఆన్ సెట్స్లో ఉన్నప్పుడు కానీ ఒకవేళ వర్షం వచ్చినప్పుడు నాకు చాలా టెన్షన్ వచ్చేదండి, ఈ రోజు ఇది అవ్వకపోతే ఎలాగా ఇది అని. నాకు మా ప్రొడ్యూసర్స్ ఉండేవారండి, కాల్ చేసి మా వంశీ కానీ ఎవరు సినిమా గారు కాల్ చేసి ఏం పర్లేదమ్మా, ఎప్పుడు కుదిరితే అప్పుడు చేద్దాం. అది ఎంత రిలీఫ్ ఇస్తుంది అంటేనండి, అది క్రియేటివ్గా చాలా ఇంకా మన స్పేస్ని వైడ్ అండి, చాలా హ్యాపీ అండి ఆ విషయంలో. అండ్ ఆ ఒక్క విషయంలో కాదు, టెక్నీషియన్స్ని సెలెక్ట్ చేసుకోవడంలోనూ ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవడంలో కూడా చాలా ఫ్రీడమ్ ఉండేదండి. నాకేంటి అంటే అంటే నాకు నాకు అంటే నేను అసలు బేసిక్గా ఈ సినిమా ఒప్పుకోవడానికి నేను టెంప్ట్ అయింది ఏంటి అంటే హీరో హీరోయిన్ అండి. నాకు సెకండ్ ఫిలింకే నాకు ఇంత మంచి కాస్టింగ్ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ప్లస్ టెక్నీషియన్స్ని కూడా ఇంత మంచి ఇచ్చినప్పుడు ఇంకా ఆబ్వియస్గా నాకు ఏం కనబడుతుందంటే హిట్ తప్ప నాకు ఇంకా వేరే, ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు నాకు హిట్ తప్ప ఇంకా వేరే స్కోప్ కనబడట్లేదు.
ప్రొడ్యూసర్స్ మీద ఎంత అభిమానం అనేది మా మూడో ఎపిసోడ్ ఫారెన్లో తీద్దాం అన్నారు. నేను ఫుల్ హ్యాపీ, ఒక 15 రోజులు ఫారెన్లో హ్యాపీ.
అవును, మేము ఆ లాస్ట్ క్లైమాక్స్ కూడా మేము కూడా వస్తాం పెడితే
వస్తాం అనుకున్నారు, వద్దొద్దండి ఏడే చేద్దామని చేయించారు. ఏ అంటే వెళ్తే అక్కడ వెళ్ళి చేస్తే హ్యాపీ బాగుంటుంది, కలర్ కూడా ఇంకా
మిస్ అయిపోతుంది కదండి, ఫీల్ మిస్ అయిపోతుంది కదండి. రీయూనియన్ అవన్నీ ఉన్నాయి, ఇవన్నీ పండినవి అన్నీ మిస్ అయిపోతాయి కదా.
ఓకే ఓకే
సార్, మా ఇప్పుడు చాలా బిట్లు ఉన్నాయి సినిమాలో.
ప్రొడక్షన్ అండి.
మా బిట్లు ఎందుకు తీస్తారు సార్ మీరు? కామెడీ ఇంకా చిన్న చిన్న బిట్లు ఉన్నాయి, ఎందుకు కట్ చేశారు?
ఎందుకు కట్ చేస్తారు?
వావ్, వెరీ గుడ్.
ముగ్గురు అడుగుతున్నా ఇక్కడ.
ఏమైంది? ఫుల్ రివెంజ్ ట్రిప్ లో ఉన్నారు మీరు.
లేదండి,
కిల్ బిల్.
సరే సరే, చాలా చాలా ఫ్లో ఉంటుందండి.
చాలా చిన్న ఇప్పటికి ఇన్ని
ఇది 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 ఒక డెసిషన్ కదండి, కొలాబరేటివ్ డెసిషన్.
అంటే సార్ ఆయన ఉద్దేశం
కొలాబరేటివ్
ఎవరో తీసేసారు,
చందు తీసాడు,
కొలాబరేటివ్ డెసిషన్ అండి. చంటి గారు, నేను, ప్రొడ్యూసర్, వాళ్ళు వీళ్ళు అందరు.
పాపం ఎంత కామెడీ పండింది, అవి కూడా ఉంటే ఇంకా బాగా అని ఆయన
ఇంకా బాగా ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చే ప్రొడ్యూసర్లు కానీ నా ఫీలింగ్ మాట.
ఓకే,
ఈ డబ్బులు చాలు అనుకున్నారంట.
పార్ట్ 2
పార్ట్ 2 ప్రేమ.
పార్ట్ 2లో సితారా మేము ఇద్దరు ఉంటాం.
మీ ఇద్దరు యాజ్ it is.
As it is. అప్పటికి ఇంకా పెళ్ళి అవ్వదు.
ఈయనకి పెళ్ళి అవ్వదు అప్పుడు యాజ్ it is.
మీ ఇద్దరికండి ఇప్పుడు అదే మీరు ఈ ప్రొడక్షన్ గురించి ఏం ఫీల్ అయ్యారు సార్, ఈ ప్రొడక్షన్ హౌస్ గురించి?
చిన్నబాబు గారు నాకు అది షూటింగ్ అంతా అయిన తర్వాత నేను ఒకసారి ఫోన్ చేసి అడిగా, సార్ రిలీజ్ డేట్ ఏంటి, ఎప్పుడు రిలీజ్ చేద్దామని. ఆయన ఫస్ట్ కాపీ చూసి అప్పుడు డిసైడ్ చేద్దాం, అవును, అది అసలు ఇప్పటివరకు ఏ ప్రొడ్యూసర్ నాకు చెప్పలేదు.
అంత బాగా వచ్చాక రిలీజ్ చేద్దామని చెప్పలేదండి. అవును,
జరగదు, డేట్ ఫిక్స్
అవును,
అది చాలా మంచి మాట
చేసి
అవును
అండి.
పెట్టేయమంటారు.
అవును
సార్ ఏంటి సార్ వర్కౌట్ అవుతుందా అంటే, వర్కౌట్ అవుద్ది అని మన కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే అన్నీ చెక్ చేసుకునే వదులుదామమ్మా, మనకేంటి కంగారు అన్నారండి.
అవును, అప్పుడే రిలీజ్ చేద్దాం. అలాంటి యాటిట్యూడ్ ఉన్న ప్రొడ్యూసర్స్ అసలు.
అమ్మో అదే నేను అదేనండి, ఇలాంటి మాటలు ఆల్మోస్ట్ 10 ఉంటాయండి.
హ్మ్.
ఏం కంగారు పడకు, రేపు చేసుకుందాం, అంతా బాగా వచ్చాక రిలీజ్ చేసుకుందాం, మనం అందరం ఉన్నాం కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇవి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతారండి. అంటే ఎలా అనిపిస్తుంది అంటే, అమ్మో ఇంత మంచి ప్రొడ్యూసర్కి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంకా అసలు ఏ పరిస్థితుల్లో డ్యామేజ్ అవ్వకుండా చేయాలి అన్న ఆలోచన తీసుకొస్తుందండి.
అవును.
ఖాళీగా ఉన్న అమ్మాయిని ఏ కాగ్గాడైనా పడేస్తాడు, కాంపిటీషన్లో ఉన్న ఫిగర్ని పడేస్తేనే కింగ్ అవుతాడు.